ఆమేన్. సమయం ఏమాత్రం వృధా చేయకుండా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాము. ఎజ్రా గ్రంథము ఆ, పదవ అధ్యాయము. ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం.
అప్పుడు
ఆ, చదవండి. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని ఇశ్రాయేలీయుల అపరాధమును ఎక్కువ చేసితిరి.
యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఇశ్రాయేలీయుల అపరాధమును ఎక్కువ చేసితిరి ఎక్కువ కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా
కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని ఉండుడి.
ఎదుట మీ పాపములు ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకొని
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం నేర్చుకునే వాక్య భాగం యొక్క సందేశ అంశం పేరు ఏం పేరంటే మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని ఉండుడి. ఒకసారి నాతో చెప్ప, మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని ఉండుడి.
మిమ్మల్ని ప్రత్యేకపరచుకొని
మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని ఉండుడి.
ప్రత్యేకపరచు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందర్భం మనకు తెలిసిందే, చాలా సుపరిచితమైన సందర్భము. ఆ ఎజ్రా అనే ఒక ఆ, వ్యక్తి ఉన్నప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలందరితో కూడా ఆ, మాట్లాడుతూ నిలవబడి మాట్లాడుతూ మాట్లాడే సందర్భం ఇది. మీరు మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఐగుప్తు దేశము నుంచి ఈ దేశానికి ఏ దేవుడైతే నడిపించాడో ఆ దేవుని యొక్క ఆజ్ఞను మీరి ఆయన మాట వెనక ఆ మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మీరు పాపము చేసి అపరాధులుగా తీర్చబడ్డారు. అయితే ఇప్పుడు మన దేవుడైన ఎదుట, మన దేవుడైన యెహోవా ఎదుట మీ పాపములు ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటూ సిద్ధపడితే సిద్ధపడి దేశపు అన్యజనులను అన్య స్త్రీలను విసర్జించి మీరు ప్రత్యేకించబడిన వారుగా ఉండండి అని చెప్పారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నమ్మి రక్షించబడి బాప్తిజం పొందిన వారు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, యేసుక్రీస్తు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా, ఆయన రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా, పాపం ఒప్పుకొని పశ్చాత్తాప్తులైన ప్రతి ఒక్కరు కూడా ఒకే ఒక్క విషయము జ్ఞాపకం చేసుకోండి, నేను ప్రత్యేకింపబడిన వాడను. హల్లెలూయా. చెప్పండి గుండెల మీద అందరూ కూడా, నేను ప్రత్యేకింపబడిన వాడను. కొంచెం గట్టి చెప్పండి.
అందరు చెప్పండి, నేను ప్రత్యేకింపబడిన వాడను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకము వేరు, మనము వేరు అన్న మాట అర్థమవుతుందండి. ఈ లోకము వేరు, మనము వేరు. లోకానికి మనకి విరుద్ధ భావముతో మనం ఉండాలి, విరోధ భావము. ఇప్పుడు మీ ఇంటి పక్కన మీ శత్రువు ఉన్నారనుకో, వాడి ముఖం చూడడానికి కూడా ఇష్టపడరు. అంటే పైనుంచి కింద దాకా చూసి వాడెవడోలే అన్నట్టు వెళ్ళిపోతారు. పక్క ఇంటి మనిషితోనే ఆ విధంగా ఉంటుంటే, క్రైస్తవులుగా లోకాన్ని విసర్జించిన మనము, లోకం నుంచి దూరంగా ఉన్న మనము ఎప్పుడు కూడా లోకం మనకు శత్రువే. హల్లెలూయా. ఎవరంటే శత్రువు? ప్రతి క్రైస్తవునికి ముగ్గు మూడు శత్రు ముగ్గురు శత్రువులు ఉంటారండి. ఎంతమంది చెప్పండి? ఒకటి ఎట్లా చెప్పండి అందరు కూడా, ఎట్లా పెట్టండి అందరు కూడా. వచ్చా మీకు ఎట్లా పెట్టడం వచ్చా? ఎట్లా పెట్టడం వచ్చిన వాళ్ళందరూ పెట్టండి. మూడు. ఒకటి సాతాను. చెప్పండి, చెప్పండి అమ్మా. రెండు ఏంటిది? లోకము. చెప్పండి. రెండు లోకం. మూడు ఏంటిదండి? మూడు శరీరం. హల్లెలూయా. మొట్టమొదటి సాతాను, రెండు లోకము, మూడు ఈ ముగ్గురు కూడా ఎప్పుడు మన పక్కనే ఉంటారు. హల్లెలూయా. ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటారు. సాతాను కూడా ఒక పక్క ఒక చెవిలో రే అబద్ధం ఆడరా అని చెబుతూ ఉంటే, లోకం అనేది అదిగో వారిని చూడరా, లోక లోక బంధాలు చూపించి దాన్ని చూపించిద్ది. ఈ శరీరం ఏం చేసిద్దంటే పాపము చేసింది నాకు కూడా ఈ శరీరం ఆత్రం. చెప్పండి, మాకు అసలు ఏ పాపం తెలియదు అన్నట్టు ఉండదు. హల్లెలూయా. పాపము చేసేంత వరకు కూడా ఈ శరీరం యొక్క ఆత్రం ఆగదు, పాపం చేసిందా కూడా. అంటే దావీదు జీవితంలో మనం అదే అదే చూసాం కదా. అయితే దేవుని యొక్క వాక్యం ఈరోజు మనం నేర్చుకునే వాక్య భాగం ఏంటంటే, మనం ప్రత్యేకింపబడిన వారము. ఎలాంటి వారం అంటే మనము, మీరు సామాన్యులు కాదు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో పాలు పంపులు పొందుతూ ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం అందరము కూడా సామాన్యులము కాదండి. సామాన్యులము కాదు. ఎప్పుడు కూడా అనుకోవద్దండి నేను సామాన్యుడినే. ఏలియా గురించి ఒక మాట వ్రాయబడింది, మీకు తెలుసండి. ఏలియా కూడా మనలాంటి స్వభావం గలవాడే. కానీ ఏలియా ప్రార్థన చేస్తే ఏమైపోయింది? ఆకాశము వాన కురు అంటే ఆగిపో అంటే అగ్ని రావాలంటే వచ్చింది. ఆయన మనలాంటి వాడే. ఒక విషయం చెప్పనండి, యేసు క్రీస్తు ప్రభు నమ్ముకున్న ఏ ఒక్కరు కూడా సామాన్యులు కాదు. They are special to God. వారు చాలా ప్రత్యేకమైన వారు.
వారు దేవుడికి చాలా ఇష్టమైన వారు. ఇష్టమైన వారిని దేవుడు ఒక్కోసారి శిక్షిస్తూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటాడండి చెప్పండి మాట? ఇష్టమైన వారిని దేవుడు ఒక్కొక్కసారి శిక్షిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని శ్రమలు గుండా తీసుకువెళ్తూ ఉంటాడు, కొన్ని కొన్ని ఇబ్బందులు గుండా తీసుకువెళ్తూ ఉంటాడు, కొన్ని కొన్ని పరిస్థితులు గుండా తీసుకువెళ్తూ ఉంటాడు. కొన్ని కొన్ని ఇక మీకు సమాధానం లేదు అన్నట్టు మీ జీవ ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. కానీ మీరు ఎప్పుడూ కూడా దేవుడి దృష్టిలో ప్రత్యేకింపబడిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు అంటే ఏసన్న గారు, అమ్మ ఏసన్న గారు ఆ
G F R.
సంపూర్ణ సత్య స్వరూపివి నీవు, అధికారివి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏసన్న గారు ఆయన వాక్యంలో చదువుతూ చదువుతూ దేవుడు అన్న అంటే ఏసన్న గారితో, అరే ఏసన్న నీకు నా నా పక్కన నీ కుర్చీ వేస్తాను, కూర్చుంటావా అన్నాడు. ఎవరండి? ఏసయ్య. ఏసన్న గారితో అన్నా అంట, అరే ఏసన్న నా పక్కన నీ కుర్చీ వేస్తాను కూర్చుంటావా అంటే ఏసన్న గారు అంట ఎట్లా పెట్టి అన్నా అంట. ఎట్టన్నాడు? నేను కూర్చొని అన్నాడు. అప్పుడు ఏసయ్య అన్నాడు, ఉరి ఎంతో మందికి లేని భాగ్యం రా అది, నా పక్కన కూర్చునే భాగ్యం అందరికీ రాదురా, అరే దారా నా పక్కన కుర్చీ చేస్తాడా కూర్చోరా అని ఏసయ్య చెప్పినప్పుడు అంటండి ఏసన్న గారు అంట బొంగమూతి పెట్టి నేను కూర్చోను అన్నారంట. ఇదేందిరా నీవేంటి అలా మాట్లాడుతున్నావు అని ఏసన్న ఏసయ్య అంటే అప్పుడు ఏసన్న గారు అంట, అయ్యా నీ పక్కనైతే నేను కూర్చోను అయ్యా అన్న అంట. ఏంట్రా మరి ఎక్కడ కూర్చుంటావు అంటే, అయ్యా నేను నీ ఒళ్ళో కూర్చుంటాను ఆయన అంట. హల్లెలూయా. ఎక్కడ కూర్చుంటాను? నేను నీ ఒళ్ళో కూర్చుంటా, ఎందుకంటే నేను నీ బిడ్డనయ్యా, నేను చాలా ప్రత్యేకింపబడిన వాడని నాకు తెలుసు, అందుకోసమే అందరిలాగా నేను కూర్చోనయ్యా, నేను నీ నేను నీ ఒళ్ళో కూర్చుంటా అని చెప్పానంట. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రత్యేకత, ఈ ప్రత్యేకత అనే విషయంలో మనం ఈరోజు మొత్తము కూడా మూడు విషయాలు మాట్లాడుకోబోతున్నాము. మూడు విషయాల్లో మనం ప్రత్యేకత కలిగి ఉండాలి. ఎన్ని విషయాలండి? మూడు విషయాలు. మూడు విషయాల్లో మనం ప్రత్యేకత కలిగి ఉండాలి. మొట్టమొదటిది మన వస్త్రధారణలో ప్రత్యేకత ఉండాలి. దేనిలోనండి? వస్త్రధారణ. వస్త్రధారణలో ప్రత్యేకత ఉండాలి. చాలామంది నేను చూస్తూ ఉంటాను కదా, చాలామంది మందిరానికి వచ్చే వాళ్ళు చాలా ఇంకా ఎట్లా చెప్పాలో తెలియట్లే నాకు, ఆ విధంగా వచ్చేస్తారు. ఇంకా మా ఊరిలో ఒక ఆమె ఉంది, ఆమె అయితే తల కూడా దూకో, చింపిరి చింపిరి జుట్టుతో, అమ్మ విచిత్రంగా వచ్చింది. ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే, వస్త్రధారణ అనేది మనిషికి చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవులుగా అవి మనం ఉండవలసిన వస్త్రధారణ మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యం నుంచి ఒకసారి మనం దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాము. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాము. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము.
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొని
అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొని కొందరు సార్దీసులో ఉన్నారు, ఆ వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు.
కొందరు సార్దీసులో నీ వద్ద ఉన్నారు. వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా జయించువాడు.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించవలెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటి అంటే, జయించువాడు తెల్లని వస్త్రము ధరించిన వాడంట. తెల్లని వస్త్రం అని నాలాగా ఆ వైట్ అండ్ వైట్ వేయాలని ఆలోచన కాదు కానండి. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మన వస్త్రధారణ చాలా ప్రాముఖ్యమైనది. అందుకే మీరు ఎక్కువ ఎప్పుడన్నా హోసన్నా మినిస్ట్రీ అటు వెళ్ళినప్పుడు అందరూ కూడా ఎక్కువ శాతం ఏమి ధరిస్తారు? వైట్ అండ్ వైట్ వేసేస్తారు. రక్షించబడి మారు మనసు పొందిన ప్రతి ఒక్కరు కూడా అది ఆ వైట్ అండ్ వైట్ వేశారంటే ఇంకొకటి అర్థమైపోవాలి, ఓ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, చర్చికి వెళ్తున్నారు అర్థమైపోవాలి. మనం అట్లా కాదు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన విధానం వేరు. ఎవరు చూసినా నేను చర్చికి వెళ్తాను అనుకోకూడదని చాలా మందిగా విచిత్రాలుగా వస్తూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, దేవుడు మందిరానికి మనం వచ్చేటప్పుడు మన వస్త్రధారణ చాలా ప్రత్యేకంగా ఉండాలి. అది మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన వస్త్రధారణ చాలా ప్రత్యేకంగా ఉండాలి. దేవుడు తెల్లని వస్త్రము అనే దేనికి సాదృశ్యం అంటే, అమ్మ తెల్లని వస్త్రం అనేది దేనికి సాదృశ్యం అంటే, మా ఒకసారి యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. త్వరగా చదవండి. అరవై ఒకటవ అధ్యాయము పదో వచనం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. ఈ వస్త్రం అనేది దేనికి సాదృశ్యం అంటే రక్షణ వస్త్రం. ఏ వస్త్రం అండి? రక్షణ వస్త్రం. చాలా మంది రక్షించబడిన వారుగా, బాప్తిజం పొందిన వారుగా ఈ వైట్ అండ్ వైట్ వేసుకురావడం మాత్రమే కాదు, కానీ వారు రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవాలి. ఏం చేసుకోవాలమ్మా? కాపాడుకోవాలి. రక్షణ వస్త్రము అనేది ఏ విధంగా కనపడుతుంది అంటే, మనము జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలిస్తే ఆ బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీని మీకు చూపెడతాను. ఆ స్త్రీ అందరికీ తెలిసిందామే. ఒకసారి పరమగీత గ్రంథము ఐదవ అధ్యాయము, పరమగీత గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. పరమగీత గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
రెండు మూడు వచనాలు. పరమగీత గ్రంథం ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు. నేను నిద్రించితేనే గాని నా మనసు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమా, నిష్కరంకురాల ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా తల వెంట్రుకలు రాత్రి కురియు చినుకు చినుకులకు తడిసి తడిసినవి. నాకు తలుపు తీయ తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. నేను వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా. ఈ సందర్భం చాలా మందికి తెలిసిందే. షోలోమితి షోలోమితి పరమగీత గ్రంథంలో షోలోమితి దేనికి సాదృశ్యంగా ఉందంటే, అమ్మా దేనికి సాదృశ్యంగా ఉంది? సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘానికి సాదృశ్యంగా ఉన్న ఈ షోలోమితి దగ్గరికి ఆ ప్రియుడు వచ్చాడు. ప్రియుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అంతకు ముందు అంతకు ముందు కొన్ని రోజులకు ముందు షోలోమితి వీధి వీధి తిరుగుతూ, వీధి ఊరు ఊరు తిరుగుతూ, అమ్మా నా ప్రియుడు వచ్చుచున్నాడు, అబ్బా ఓ అక్క నా ప్రియుడు వచ్చుచున్నాడు, నా ప్రియుడు వచ్చుచున్నాడు అని అందరికి చెప్పిన ఆమె ప్రియుడు వచ్చేసరికి ఈమె ఇంట్లో పడుకొని ఉందంటండి. హల్లెలూయా. ఈమె ఏం చేస్తుంది? ఇంట్లో పడుకుంది. పడుకున్న తర్వాత ప్రియుడు రానే వచ్చాడు. గుంపును చూశాడు. అన్ని నామకార్థ సంఘాలు తప్ప ఆత్మీయ సంఘం కనపట్ల అక్కడ. హల్లెలూయా. ఏ సంఘం కనపట్ల? ఆత్మీయ సంఘం కనపట్ల. కనపడకపోయేప్పటికీ ఇంకా వెతుక్కుంటూ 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 దేవుడు యేసయ్య రానే వచ్చాడు. తట్టుచున్నాడు, తట్టుచున్నాడు, తలుపు తీయట్లా. మళ్ళా తట్టుచున్నాడు, తలుపు తీయట్లా. మళ్ళా తట్టుచున్నాడు, తలుపు తీయట్లా. అప్పుడు యేసు ప్రభు వారు కిటికీలో ఉండి ఒక చెయ్యి చూపించినప్పుడు, అమ్మా చెయ్యి నాదే, నేను నీ ప్రియుణ్ణి, నేను వచ్చాను, నువ్వు నువ్వు కలవరించావు కదా, నువ్వు పలకరించావు కదా, నేను వచ్చాను అని చెబితే అప్పటికి కూడా ఆమె ఏమంటుందో తెలుసా? అయ్యా నేను వస్త్రం ఏం చేశాను? తీసేశాను, నేను మళ్ళా దాన్ని ఎలా ధరిస్తాను? చాలా మంది కూడా క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉన్నవారు కూడా చాలా మంది కూడా చేసే పని ఏందో చెప్పనమ్మా, రక్షణ వస్త్రాన్ని ఉదకని వారిగా ఉంటారు. ఎలా వంటి వారిగా ఉంటారు? వారు ఉతుక్కోరు. ఎప్పుడో ఒక్కసారి ఫస్ట్ టైం ఉతుకుంటారు చూసావా అమ్మ, బట్ట కొన్నా కాడ నుంచి మరలా మరలా వేసుకుంటుంటే బట్టలకి ఏమవుతుంది? మురికంటుంది. బట్టలను ఏం చేసుకోవాలా? ప్రతిరోజు ఉతుక్కోవాలా. అదే రకంగా మనగా మన ప్రకటన గ్రంథంలో చదువుకున్న రీతిగా తెల్లని వస్త్రములు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే మన రక్షణకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ రక్షణ వస్త్రాన్ని ఎప్పుడెప్పుడు ఉతుక్కోవాలా? ఆదివారం ఆదివారం ఉతుక్కోవాలా? దేవుని యొక్క వాక్యం చెబుతుంది ప్రతి దినము. హల్లెలూయా. చెప్పండి అందరూ కూడా, ప్రతి దినము ఉతుక్కోవాలా.
మీ ఇంట్లో మీ బట్టలు ఇడిచిన బట్టలు అంతే పెట్టి, సుమా నేను నాకు వాటితో పని లేదు, ఇంకా నాకు వాటితో నేను పచ్చి కొట్టేసాను, చీ కొట్టేసాను పడేస్తానండి. ఎవరు కూడా పడేరు. వాటిని ఏం చేసుకుంటారు? మరలా ఉతుకుంటారు, మరలా వేసుకుంటారు, మరలా ఉతుకుంటారు, మరలా వేసుకుంటారు. అంతకంటే ప్రాముఖ్యమైనది రక్షణ వస్త్రం. ఈ రక్షణ వస్త్రాన్ని చాలా మంది క్రైస్తవులకి ఏం చేస్తున్నారంటే వేసుకుంటారు కానీ ఉతకరు. హల్లెలూయా. నా మాట అర్థమైందా? వేసుకుంటారు. పాస్టర్ గారు నేను బాప్తీసం తీసుకున్నానండి, పాస్టర్ గారు నేను వాక్యం అంటే చాలా ఇష్టం అండి, పాస్టర్ గారు ఓ నేను ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే మామూలుగా ఉండదండి అని పై పై భక్తి చేసేవారు ఉన్నారు. కానీ తీరా వారి వారి యొక్క వస్త్రము చూస్తే, వారి బ్రతుకులు చూస్తే, వారి ఆలోచన చూస్తే, వారి తలంపు చూస్తే మురికి వాసన. ఎందుకు చెప్పనా? వారు వస్త్రాలు ఉతకని వారు. వారు వస్త్రాలు ఏం చేయబడలేదండి, ఉతకబడలా. అందుకే వారి వస్త్రాలు ఎలా అయిపోయాయి తెలుసా? పైకి భక్తిగా నటించుకుంటూ మందిరానికి వస్తున్నారు, మందిరం దాటి వెళ్తే మరలా మురికి అంటించుకుంటున్నారు. అలాంటప్పుడు నీ వస్త్రధారణలో ఏ విధంగా ప్రత్యేకత కనపడుతుంది? దేవుడు అంటండి, అదిగో తెల్లని వస్త్రములు ఉన్నవారు ఎలాంటి వారు తెలుసా? జయించిన వారు. వాళ్ళు దేన్ని జయించారు? లోకాన్ని జయించారు. దేన్ని జయించారు? శరీరాన్ని జయించారు. దేన్ని జయించారు? అదిగో సాతాన్ని జయించేశారు. కాబట్టి వారికే ఏమిస్తాను నేను? ఎక్కడ చోటిస్తాను? పరలోకంలో ఇస్తా. ఆ విధంగా మురికి బట్టలతో వస్తే, పైకి పైకి బట్ట వేసుకున్నావు బాగానే ఉంది, కానీ నీ వస్త్రం ఎలా ఉంది? మురికిగా ఉంది నీ రక్షణ వస్త్రం. అందుకే మీకు ఒక విషయం చెప్పనండి, ఈవెన్ గేటు తాకటానికి కూడా దేవుడు చాలా చాలా బాధేసింది ఒక్కొక్కసారి నాకు. క్రైస్తులుగా ఉన్న ఒక్కొక్కసారి మనం చూస్తే చాలా బాధేసిందండి. వారు ఎందుకు ఆ విధంగా చేస్తూ ఉంటారో తెలియదు. వారు దేవుని బిడ్డలుగా పిలువబడుతూ ఉంటారు, కానీ వారి యొక్క వస్త్రాలు మాత్రం ఇంకా ఉతుకుని వారిగా ఉంటారు. ఇంకా ఉతుక్కోలేదండి. వాళ్ళు వేసుకున్నారు, రక్షణ అనే వస్త్రాన్ని వేసుకున్నారు, కానీ ఉతుక్కోవట్లో ఏదో మందిరానికి వచ్చిపోతూ ఉన్నారు, ఏదో వచ్చిపోతూ ఉన్నారు అంతే. వారి బ్రతుకులు మార్చుకొని వెళ్ళట్లేదు ఇక్కడ. అయ్యా ఈ వారం మొత్తం ఏ తప్పు చేశానయ్యా? దేవుడి సన్నిధిలో ఏడ్చేవారు లేరు, దేవుడి సన్నిధిలో వారి వస్త్రాలు ఉతుక్కునేవారు లేరు, వారు తప్పు తెలుసుకుని క్షమాపణ అడిగేవారు లేరండి. ప్రతి ఒక్కరు కూడా నేను వేసుకున్నానులే, నాకు బాప్తీసం తీసుకుని సరిపోయింది, ఇంకా చాలు, దేవుడు నా పరలోకం ఇస్తా అనుకుంటున్నాడు. కానీ అమ్మ ఒక విషయం చెప్పనా, నువ్వు బాప్తీసం తీసుకున్నంత మాత్రాన నీకు పరలోకం రాదమ్మా, రాదు. నీకున్న నువ్వు ధరించిన రక్షణ వస్త్రం ముందు చూసావా, దాన్ని ప్రతి దినము ప్రతి దినము ప్రతి దినము ఉతుక్కో. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంలో అంటాడు, నేను ప్రతి దినము నేను శుద్ధీకరణ చేసుకుంటాను.
శుద్ధీకరణ చేసుకో. ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం పడుకున్న వరకు ఎన్నో ఆలోచనలు వస్తాయి నీ మదిలోకి, ఎన్నో తలంపులు వస్తాయి నీ మదిలోకి, ఎన్నో చెడ్డ చూపులు ఉంటాయి నీ కళ్ళల్లో, ఎన్నో చెడ్డ ఆలోచనలు వస్తాయి నీ కళ్ళల్లో, ఎన్నో చెడ్డ నడతలు నడుస్తూ ఉంటావు, చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటావు. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారండి, వారు మందిరానికి వచ్చేవాళ్ళు, కానీ వారు నోరు తెరిస్తే బూతులే, పచ్చి బూతులే. తంత అన్నదానికి ఇంకొక పదానికి అర్థం ఉందా అండి? అర్థం ఉందా? ఆ పదం నేను వాడకూడదు, ఎప్పుడు నేను వాడను కూడా. తంత అన్నదానికి ఇంకొక పదానికి అర్థం ఉందా? క్రైస్తవులో ఉన్నవారు కూడా ఆ పదాన్ని వాడతారు. సిగ్గు ఉండదండి ఒక్కొక్క మరి కొంతమందికి సిగ్గు ఉండదు. క్రైస్తవులుగా ఉన్నవారు తంత అంటే ఆ పదం వేరు, వేరొక పదం వాడితే ఆ పదం వేరు. చాలామంది అది అర్థం చేసుకోవాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు నా మనసు ఎంతగానో వేదంతో ఉందండి, ఎంతగానో వేదంతో ఉంది. ఒకవేళ ఇంకా అటువంటి ఉదకని వారుగా ఉంటే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అక్క రెండు చేతులు చెబుతున్నాను, మీ వస్త్రాలు ఉతుక్కోండి. ఒకవేళ ఉతకని వారుగా ఉంటే, ఆ మురికి వస్త్రాలు ధరించుకున్న వారుగా ఉంటే, మీ వస్త్రధారణలో ప్రత్యేకత లేకపోతే, మిమ్మల్ని మీరు లోకానికి ప్రత్యేకపరచుకోకపోతే, అదిగో నీ వాళ్ళు అనుకుంటున్నావే ఆ పరలోకం ఎంతో మంది వల్ల ఆరు లక్షల మంది చేరితే చివరికి ఎంతమంది చేరారండి? ఇద్దరండి. పాతవారు, అందరు కొత్త వారు ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వస్త్రధారణ ప్రత్యేకతగా ఉండాలి. లోకానికి నువ్వు విరోధంగా ఉండాలి. నీ వస్త్రాలు ఎప్పుడు ఉతుకు ఉతుక్కునే వారి ఉండాలి. ఇంకొక విషయం అనే ఒకటి వస్త్రధారణలో ప్రత్యేకత అయితే, రెండవది ఒకసారి అలంకరణలో ప్రత్యేకత. దేనిలో అండి? అలంకరణ. ఒకసారి మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాం. మొదటి తిమోతి రెండు తొమ్మిది.
మరియు స్త్రీలను అణుకుయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రములతో చేతనే గాని జడలతో బంగారముతో ముత్యములతో మిక్కిలి
మరియు స్త్రీలను అణుకువయు తగు మాత్రపు వస్త్రములతో చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యముతోనైనను మిగులు విలువ గల వస్త్రముతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియ చేత తమ్ము తాము అలంకరించుకొనవలెను.
అలంకరించుకొనక దైవభక్తి గల సత్క్రియల చేత తమ్మును తాము
హల్లెలూయా. ఎక్కువ శాతం మన క్రైస్తవుల్లో కూడా ఈ పాడు బుద్ధి వచ్చేసిందండి. హల్లెలూయా. తగు మాత్రపు వస్త్రాలు లేవు ఈ మధ్య. ఆ వస్త్రాల సంగతి పక్కన పెడితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న అలంకరణ ఏమిటంటే సత్క్రియ అనే అలంకరణ. ఏ క్రియ అండి? సత్క్రియ. అందరు చెప్పండి, ఏ క్రియ? సత్క్రియ. సత్క్రియ అంటే మంచి పని. క్రియ అంటే పని, సత్ అంటే మంచి. మంచి పని చేసేవారిగా ఉండాలి. మంచి క్రియ.
అమ్మా, మీకు దోర్కా ఎంతమంది తెలుసు బైబిల్ గ్రంథంలో? ఆ తల్లి ఎంత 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 ఎంతో అనాథలను చేరదీయటం, పేదవారికి బట్టలు కుట్టియటం, ఆ విధంగా సత్క్రియ ద్వారా ఆమెను ఆదరించి పట్టి ఆమెకు దిక్కుమొక్కు ఎవరు కూడా లేరండి. ఎవరో వచ్చారు తెలుసా? ఆమె ఎవరినైతే ఆదరించిందో, ఆమె ఎవరినైతే ఆదుకుందో వాళ్ళు వచ్చి ఏడ్చారండి సమాధి దగ్గర. అవునా కాదా? నిజమే. ఒక విషయం చెప్పనండి, క్రైస్తవులుగా మదర్ తెరిసా తెలుసా? మదర్ తెరిసా అది మన దేశము కాదు, కానీ ముంబై వచ్చింది. ఇంగ్లాండ్ దేశం నుంచి ముంబై వచ్చి అదిగో పాడైపోతున్న ఆ ప్రజలను ఏం చేసిందో తెలుసా? తల్లి అనేక ఆశ్రమాలు కట్టించి ఆ రోజులో కుష్టి వ్యాధిని చీపో అన్న వారిని దగ్గరికి పిలిచి ఆశ్రమాలు కట్టి ఆదరించిందండి. అది ఏ క్రియ తెలుసా? సత్క్రియ. దాన్ని మంచి క్రియ అంటారు. అటువంటి అలంకరణ ప్రతి క్రైస్తవుల్లో ఉండునుగాక. ఆమె చాలా మంది కూడా ఆ ఆ సత్క్రియ ఉండదు వాళ్ళలో. క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా సత్క్రియ అనే అలంకరణ ధరించుకున్న వారిగా ఉండాలి. ఒకవేళ అలంకరణ లేకపోతే దేవుడు ఒప్పుకోడండి. నువ్వు ప్రత్యేకింపబడిన దాని గుర్తింపు నీకు రాదు. మొన్న మీకు ఎంతమంది తెలుసు, విజయవాడ ఆ చాలా ప్రాంతం అంతా మునిగిపోయినప్పుడు చాలామంది సేవకులండి, అమ్మ తేజ లాంటి వాళ్ళు, ఆ పాలిమ్మ నేలుగ లాంటి వాళ్ళు, చాలామంది సేవకులు ఆ చాలామంది సేవకులు అక్కడికి వెళ్ళి వారికి ఆహార పదార్థాలు ఇచ్చి వారిని ఆదుకున్నారు. అదే క్రియ సత్క్రియ. మీకు ఒక విషయం చెప్పనా, పాత రోజుల్లో కొ- కొత్త సంఘాలు ఆ అపోస్తలుడైన పౌలు ఆయా ప్రాంతాలు తిరుగుతూ పరిచర్య చేస్తున్నప్పుడు కొన్ని సంఘాల వారు ఏం చేశారు తెలుసా? డబ్బులు పోగు చేసి ఎవరికి పంపించారు? సేవకుని ప్రయాణం కొరకు పంపించి సేవకుని ఆదుకున్నారు.